ఆంధ్రప్రదేశ్ తూర్పుకాపు సంక్షేమ సంఘం, ఆల్ ఇండియా తూర్పుకాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావాలన్న ఒక ఆకాంక్షతో ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఈ భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో నిర్ణయానికి అనుగుణంగా ఈ రాష్ట్ర ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేందుకు, ఈ రాష్ట్ర ప్రజల తాలూకా బాగోగుల కోసం, ఈ రాష్ట్ర ప్రజలకు సుభిక్షమైనటువంటి పాలన అందించేందుకు కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని చెప్పేసి ఈరోజు ఐదు కోట్ల మంది ఆంధ్ర ప్రజలు నమ్ముతా ఉన్నారు. ఆ దిశగానే ఆంధ్రప్రదేశ్లో బీసీ కులాల్లో అత్యధిక జనాభా అయినటువంటి ఏకైక కులం తూర్పు కాపు జాతి. తూర్పు కాపు కులం పట్ల విశ్వసనీయతతో, విధేయతతో పనిచే పనిచేయడానికి ఆంధ్రప్రదేశ్ తూర్పు కాపు సంక్షేమ సంఘం అందులో రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై మూడు పదమూడు మినహాయించి నాటి నుంచి రెండు వేల ఇరవై మూడు జనవరిలో ఏర్పాటై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు తూర్పు కాపు జాతి రిజర్వేషన్ సమస్యలు, జాతి తాలూకా రాజకీయ ప్రాధాన్యత సంతరించుకోవడానికి, వారికి మంచి సౌభాగ్యాన్ని కలిగించేందుకు మంచి నిర్ణయం తీసుకున్నటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాకు దిశానిర్దేశం చేశారో దాన్ని తూచా తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తూర్పు కాపులను చైతన్యపరుస్తూ రేపు రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతే జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి ప్రభుత్వంతోనే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తూర్పు కాపు జాతి ఆకాంక్షలు, జాతి తాలూకా సంక్షేమం, జాతి తాలూకా రాజకీయ ప్రాధాన్యత, జాతి రిజర్వేషన్ల సాధన సాధ్యమని చెప్పేసి నమ్ముతా ఉన్నారు. ఆ దిశగానే రేపు రాబో సార్వత్రిక ఎన్నికలు మే పదమూడు ఈ నెల ఈ నెల పదమూడవ తారీఖున జరుగుతుంటే ఈరోజు అనేక రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో, అనేక మండలాల్లో తూర్పు కాపు జాతి ఆత్మీయ సభలు పెట్టి చైతన్యపరుస్తూ కూటమి ప్రభుత్వం కోసం, కూటమి అభ్యర్థుల విజయం కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి తూర్పు కాపు జాతి యావత్తు నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కూటమి ప్రభుత్వం కోసం అహర్నిశలు శ్రమించాలని చెప్పేసి ప్రతి ఒక్క తూర్పు కాపు విద్యార్థిని విద్యార్థులు, పెద్దలు, చిన్నలు, నియోజకవర్గ అధ్యక్షులు అందరూ కూడా పేరు పేరున కోరుతా ఉన్నాను. మీ పిసిని చంద్రమోహన్, ఆంధ్రప్రదేశ్ తూర్పు కాపు సంక్షేమ సంఘం, ఆల్ ఇండియా తూర్పు కాపు సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. నేడు ఏదైతే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు మరియు జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా మీ అందరికీ సవినయంగా వినయపూర్వకంగా అభ్యర్థిస్తా ఉన్నాను. అభ్యర్థన అందరూ కూడా ఆహ్వానించి రేపు రానున్నటువంటి సార్వత్రిక పదమూడవ తారీఖున మన సత్తాను చాటాలని చెప్పేసి పేరు పేరున హృదయపూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై బీజేపీ, జై టీడీపీ.